ఈరోజు బైబిల్ ధ్యానము: త్వరగా తీర్పు తీర్చకుము. అబీమెలెకు గొర్రెలను, గొడ్లను, దాసదాసీ జనులను రప్పించి అబ్రాహాముకిచ్చి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. ఆదికాండము 20వ అధ్యాయము 14వ వచనము. దేవుడు అబ్రాహామునకు దర్శనమునందు మహిమగల దేవుడుగా ప్రత్యక్షమైనట్లు అబీమెలెకునకు తన్ను ప్రత్యక్షపరచుకొనినట్లుగానో, ఏలీయా ఎలీషాల వలె అబీమెలెకు బలమైన అద్భుత కార్యములను జరిగించినట్లుగానో మనము చదువుటలేదు. అయినను అనేక అంశములలో అబ్రాహాము, ఏలీయా, ఎలీషా ప్రభృతుల కంటే అబీమెలెకు గొప్పవాడైయుండెను. అబ్రాహామును శారాయు చేసిన మోసపూరితమైన కార్యము (అబద్ధమాడుట) అబీమెలెకును మరియు అతని యొక్క నీతిగల దేశమును బహు సులువుగా పాపంలోనికి పడద్రోసియుండి ఉండును. అయినను అబీమెలెకు అతని మీద ఎటువంటి విరోధ భావమును కనుపరచలేరుగాని ప్రేమను, కనికరమును మాత్రమే కనుపరచెను. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 10వ వచనము. మోసగాళ్ళెవరును మా దేశమునందు ప్రవేశించి మమ్మును ఇబ్బంది పరచుట మాకిష్టము లేదు అని అబీమెలెకు ప్రకటించి అబ్రాహామును శారాను తన దేశమును విడిచిపొమ్మని ఆజ్ఞాపించి ఉండవచ్చును. అతడిలా చేసినను అది న్యాయమైన కార్యమై యుండును గదా. దానికి బదులుగా అతడు వారికి బహుమతులను ఇచ్చి పంపెను. ఒకడు తన శత్రువుని ప్రేమించవలెనని యేసు ప్రభు బోధించిరి గాని ఇంత విశిష్టమైన పద్ధతిలో దీనిని అవలంబించిన మరొక వ్యక్తిని బైబిల్ మొత్తంలో కనుగొనలేము. అబీమెలెకు ఒక పరిశుద్ధుడని పేరుగాంచలేదు. హెబ్రీయులకు 11వ అధ్యాయములో గల విశ్వాసవీరుల పట్టికయందు అతని పేరు కనబడుటలేదు. అయినను అతని యొక్క గుణాతిశయముల అన్ని యుగములలోనూ జ్వలించి ప్రకాశించుచున్నవి. పరిశుద్ధతను గూర్చిన విషయంలో మనము ప్రాముఖ్యముగా ఎంచని కొందరు గొప్ప పరిశుద్ధులు అని పిలువబడు అనేక మందిలో కనిపించని విశేషమైన దైవిక స్వభావములను కలిగి ఉందురు. పరలోకము ఆశ్చర్యములతో నిండిన ఒక స్థలముగా యుండునని చెప్పబడి ఉన్నది. పరలోకంలో మనము ఎదురు చూడని వారందరినీ సంధించబోచున్నామో మనమెరుగము. కావున ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరిని అల్పముగా ఎంచకుము, కాని అందరినీ ప్రేమించి అందరితోనూ సమాధానముగా జీవించుదువుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.